Hi friends, welcome to the my channel. Telangana రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామంలోని ఈశ్వరుని నివాసము పురాతన మరియు ప్రసిద్ధమైన శివాలయాలలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ మందిరము దాని నిర్మాణ వైభవము ఆధ్యాత్మిక పవిత్ర పరంగా తెలంగాణలోని ప్రముఖమైన దేవాలయాలలో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. నీలలోహిత శివలింగ రూపంలో ఉన్న రాజరాజేశ్వరుడు ఇక్కడ ప్రసిద్ధి చెందాడు. భక్తుల కోరికలు తీర్చే ఆలయంగా శ్రీ వేములవాడ శివాలయానికి పేరు. ఈ పుణ్యక్షేత్రాన్ని దక్షిణ కాశీ మరియు హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో కరీంనగర్ పట్టణానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ కామారెడ్డి రహదారుల్లో వేములవాడలో వెలిసిన పుణ్యక్షేత్రము శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయము. ఈ ఆలయము అతి పురాతన చరిత్ర కలిగిన దేవాలయంగా చెప్తూ ఉంటారు. ఈ పురాతనమైన గ్రామము పశ్చిమ చాళుక్యుల కాలం నుంచి కూడా ఉన్నది అని ఇక్కడ లభించినటువంటి పురాతన శాసనాల ద్వారా తెలుస్తుంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ప్రముఖ శైవ క్షేత్రాలలో ముఖ్యంగా భావిస్తారు. ఈ ఆలయము దక్షిణ కాశీ దివ్యక్షేత్రంగా ప్రసిద్ధిని చెందింది. చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి నరసింహకు రాజాదిత్య అన్న బిరుదు కూడా ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ లేదంటే అతడు కట్టించినందువలన కానీ ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చింది అని ఒక కథనం కూడా ఉంది. మనం చరిత్రపరంగా చూసినట్లయితే రాజాదిత్య మొదటి విక్రమాదిత్య యుద్ధమల్లుని మనవడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అన్న కోనేరు కూడా ఉంది. గ్రామాన్ని ఆనుకొని ప్రవహించే వాగు నుంచే ఈ కోనేరులోనికి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలోనే వద్దగేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. మధ్యయుగాల్లో ఇది వేములవాడ చాళుక్యులకు రాజధానిగా ఉండేది. భక్తులను విశేషంగా ఆకర్షించే పుణ్యక్షేత్రంగాను వ్యాపార కేంద్రంగాను కూడా వేములవాడ పట్టణము పదకొండవ శతాబ్దం నాటికే పేరునుగాంచింది. కాశీ యాత్రలో భాగంగా నాటి నైజాం ప్రాంతాలలో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీరస్వామయ్య ఈ పుణ్యక్షేత్రం గురించి తన కాశీయ చరిత్రలో ప్రస్తావించారు. తన యాత్రా మార్గంలోని మజిలీలో ఇక్కడికి సమీపం అయిన మజిలీ జనగంపల్లి, డిచ్చుపల్లి సమీపంలోని గ్రామము దీన్ని గురించి రాస్తూ అక్కడికి నాలుగు మజిలీల దూరంలో వేములవాడ ఉంది అని గ్రంథస్థం చేశారు. అంటే రెండు వందల సంవత్సరాల క్రితమే వేములవాడ ఆలయం ప్రసిద్ధి చెందింది అని మనం తెలుసుకోవచ్చు. అది మహాక్షేత్రమని, రాజేశ్వర క్షేత్రమని ఏనుగుల వీరస్వామయ్య పేర్కొన్నారు. అప్పట్లో ఈ ప్రాంతానికి పులుల భయం తీవ్రంగా ఉండేది అని, ఇక్కడ ఉన్నటువంటి కోడెలను పులులు బాధించేవి అని పేర్కొన్నారు. అంటే వేములవాడ అప్పట్లో అడవి ప్రాంతంగా మనం భావించవచ్చు. ఇక ఇక్కడ ఉన్న ఆలయంలోని దైవాల విషయానికి వస్తే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానము వేములవాడ భారతదేశంలోని ప్రసిద్ధ పవిత్రమైన పుణ్యక్షేత్రము. దేశంలోని ప్రతి మూల నుంచి కూడా వేలాది మంది యాత్రికులను ఆకర్షిస్తుంది ఈ దేవాలయం. ఈ ఆలయం పద్నాలుగో శతాబ్దంలో స్థాపించబడినప్పటికీ ఆదాయం మరియు యాత్రికులు రెండింటిలోనూ కూడా ఇది ఎంతో గణనీయంగా మెరుగుపడింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు తమ యొక్క రథాలను సమర్పించడం ద్వారా మరియు మతపరమైన పూజలలో పాల్గొనడం ద్వారా భక్తులు శివుని అనుగ్రహాన్ని పొందుతారు. శివుడికి ఎంతో ఇష్టమైన శివరాత్రి పర్వదినం రోజున కనీసం మూడు నుంచి నాలుగు లక్షలకు పైగా భక్తులు ఈ రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఆ రోజున ప్రత్యేకమైన పూజలను జరుపుతారు. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం అంతా కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక్కడ భక్తులు చేసే పూజలలో ప్రముఖమైనది కోడె మొక్కులు. భారతదేశంలో మరెక్కడా కూడా కనిపించని అపురూపమైన ఈ విధమైన మొక్కులో భాగంగా భక్తులు ఇక్కడికి కోడెదూడలను తీసుకొని వచ్చి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి ప్రాంగణంలో కట్టేసి ఆ కోడెను దేవాలయానికి కానుకగా ఇచ్చేస్తారు. దీనినే కోడె మొక్కు అని అంటారు. దీనివలన సంతాన ప్రాప్తి కలుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ పవిత్రమైన గండదీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరము అని భక్తులు భావిస్తూ ఉంటారు. భారతదేశంలోని ప్రముఖ శైవ క్షేత్రాలు అయిన కాశీ, చిదంబరము, శ్రీశైలము, కేదారేశ్వరము పావనం చేసిన తర్వాత పరమశివుడు వేములవాడ వచ్చేశాడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని కొలుస్తూ ఉంటారు. అంతేకాకుండా స్వామివారిని భక్తిపూర్వకంగా రాజన్న అని కూడా పిలుస్తారు. కరీంనగర్ జిల్లాలో ఎక్కువగా తమ పిల్లలకు రాజన్న అన్న పేరు పెట్టుకోవడము పరిపాటి. ఇక్కడ మూల విరాట్కు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వర దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహేత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ధర్మగుండం కోనేటిపైన మూడు మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపైన ఈశ్వరుని విగ్రహము ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ ఆలయ స్థల పురాణం గురించి చెప్పుకోవాలి అంటే ఇది భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలువబడే ఈ క్షేత్రం గురించి భవిష్యత్తర పురాణంలోని రాజేశ్వర ఖండంలో చెప్పబడి ఉంది. పాండవ మధ్యముడు అయిన అర్జునుడి మునిమనవడు అయిన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వలన కలిగినటువంటి బ్రహ్మహత్య పాతకాన్ని వదిలించుకోవడానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడట. ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తూ ఉన్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరికిందట. కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమయ్యి బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి కలిగించాడంట. ఆ శివలింగమే ఇప్పుడు ఉన్న మూల విరాట్ అని స్థల పురాణము పురాణాల్లో కూడా ఈ ఆలయం గురించి ప్రస్తావించబడింది అంటే ఈ ఆలయం ఎంతటి పురాతనమైన చరిత్ర కలిగి ఉన్నదో తెలుస్తుంది. ఈ ఆలయం ప్రత్యేకతలు: మహాశివరాత్రి పర్వదినాన్న వంద మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుంది. అమావాస్య దాటి ఏకాదశి మొదలైన అర్ధరాత్రి వేళ శివుడికి ఏకాదశ రుద్రాభిషేకము నిర్వహిస్తారు. ఇక్కడ కళ్యాణోత్సవము, శ్రీ హనుమత్ జయంతి, శ్రీ గణేశ నవరాత్రి ఉత్సవాలు, శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు, దీపావళి, శ్రావణ మహోత్సవము, కార్తీక మహోత్సవము, శ్రీ శంకర జయంతి, శ్రీ గీతా జయంతి మొదలగు పండుగలను ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ భక్తులకు ప్రత్యేకమైన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే సంస్కృత కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. దేవస్థానం గ్రామ అభివృద్ధి నిమిత్తము సంవత్సరానికి ఎనిమిది లక్షలు ఖర్చు పెడుతుంది దేవస్థానము. అయితే ఈ ఆలయాన్ని మతాలకు అతీతంగా శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. దేవాలయం పైన ఉన్న శిల్పాలు కూడా జైన, బౌద్ధ సంస్కృతులను ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఈ ఆలయంలోని మరొక విశిష్టత ఏమిటి అంటే దేవాలయ ప్రాంగణంలో సుమారు నాలుగు వందల ఏండ్ల నాటి మసీదు కూడా ఉంది. వేములవాడ గుడి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వేములవాడ, కరీంనగరు, ధర్మపురిలలో సంస్కృత విద్యా సంస్థల నిర్వహణ జరుగుతుంది. వేములవాడలో డిగ్రీ వరకు కూడా సంస్కృత భాష బోధించబడుతూ ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ రాజన్న ఆలయానికి సమీపాన అతి పురాతనమైన భీమన్న ఆలయం కూడా ఉంది. అయితే వేరే ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి రాజరాజేశ్వర స్వామిని, అమ్మవార్లను దర్శించుకుని రాత్రిపూట ఒక నిద్ర చేసి వెళ్తారు. అలా చేయడం వల్ల తమకు ఉన్న జాతక దోషాలు, కర్మదోషాలు పరిహారం అవుతాయి అని వారి యొక్క నమ్మకము. ప్ర ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ వసతి గృహాలు కూడా ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయి. ఇంకొక ప్రత్యేకత చెప్పుకోవాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన బతుకమ్మ మూలస్థానము ఈ ఆలయమే అని ప్రతీది. అన్ని ఆలయాల లాగానే ఈ ఆలయంలో కూడా అభిషేక పూజ, స్వామివారి కళ్యాణము, కుంకుమ పూజ, పల్లకీ సేవ, మహాపూజ, రుద్రాభిషేకము, మహాలింగార్చన, సత్యనారాయణ స్వామి రథము, పెద్ద సేవ, ఆకుపూజ మొదలైన ఆర్జిత సేవలన్నీ కూడా జరుగుతాయి. ఓకే, మరి ఈ ఆలయానికి హైదరాబాద్ నగరం నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో కలిగిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ దర్శనము ఒక్కసారైనా చేసుకుంటే జన్మరాహిత్యం లభిస్తుంది అని భక్తుల యొక్క విశ్వాసము. ఇది వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.